నుంచి ఈ పునరుద్ధాన ఆదివార దినమున పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుతున్నా. Somebody read Psalm chapter thirty two verse five.
నా దోషమును కప్పుకొనక
నా దోషమును కప్పుకొనక
నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని.
నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని.
యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును ననుకొంటిని.
ఆ ఆ
నీవు నా పాపదోషము పరిహరించి ఉన్నావు.
చాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో కొన్ని హెచ్చరికలు చేస్తున్నాడు ప్రియులారా. ఉపవాసం అనే మాటని మనం చూస్తున్నప్పుడు చాలామంది వ్యక్తిగతంగా ఈ మాటని మనం అప్లై చేసుకోవాలి. ఈ చదివిన లేఖనాన్ని మనం అప్లై చేసుకోవాలి. అందరం కలిసి చదువుందా? నాతో పాటు అందరం కలిసి చదవండి. నా దోషమును కప్పుకొనక, నేను చెప్తే మీరు చెప్పటం కాదు, అందరు కలిసి నా దోషమును నాతో కలిసి చదవండి. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట పాపాపము చే ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటిని, నీవు నా పాపదోషమును. రైట్. ఈ మాట దేనికి తెలియజేస్తుందంటే, when you want to fast and pray, నువ్వు ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలనుకుంటావో, or else you want to be blessed by God, నీవు దేవుని చేత ఆశీర్వదించబడాలనుకుంటావో, you must go through certain rules and regulations. కొన్ని నియమ నిబంధనల ప్రకారం మనం వెళ్ళాలి. ఆ నియమ నిబంధనలు ఇక్కడ మనకు చెప్తుంది, మనము మన యొక్క దోషాన్ని కప్పుకొనక ఏం చేయాలంట? ఒప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన కాలుకి మరి ఆ పెండ అయితే దాని మీద సెంట్ వేసుకొని లోపలికి వస్తే ఆ పెండ పోతుందా? ఆ స్మెల్ వస్తూనే ఉంటాయి కదా. ఏం చేయాలి ఇప్పుడు? ఆ స్మెల్ని, ఆ పెండని ఏం చేయాలి? కప్పుకోవద్దు. ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకోవటం అంటే కడిగేసుకోవాలి. అది చెప్తున్నాడు, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఏం చేస్తున్నాను? Everybody made sin. ప్రతి వారు పాపము చేసిన వారే. నోబడి కెనాట్ ఎస్కేప్. దీంట్లోంచి ఎవరు కూడా తప్పించుకునే వారు లేరు. But there is a grace. ప్రతిదానికి కృప ఉన్నది కదా. ఆ కృప ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. You have forgiven. ఎప్పుడైతే నీవు ఒప్పుకుంటావో దేవుని దగ్గర, దేవుడు నిన్నేం చేస్తాడు? పాపాల్ని క్షమిస్తాడు. పిల్లరా, కొన్ని మాటలు ఈ సందర్భంగా కొన్ని మాటల వాక్యాన్ని మనం చదువుతున్నాం. అక్కడే ముప్పై ఎనిమిది పద్దెనిమిది ముప్పై ఎనిమిది పద్దెనిమిది త్వర త్వరగా.
నా దోషము నేను
నాన్న ఆ
నా పాపముల గురించి విచారపడుచున్నాను.
నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గురించి.
విచారపడుచు.
Yes, we must confess our sins. నా దోషములను నేను ఒప్పుకొనుచున్నాను. ఒప్పుకోవాలి. మన ఇతరుల పక్షాన చేసిన తప్పుల్ని ఒప్పుకోవాలి. Nobody is perfect in this world. ఈ లోకంలో ఎవరు పరిపూర్ణులు car. But we are trying to get into perfect. మనము పరిపూర్ణులగుటకు సాగిపోతున్నాం. ఇక్కడ ఈ మాట మనం చూసినట్లయితే, నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గురించి విచారపడుచున్నాను. ఇక్కడ ఈ విషయాన్ని మనకి తెలుసు. యాభై ఒకటవ కీర్తన మూడు ఐదు వచనాలు, మూడు నుంచి ఐదు వచనాలు. యాభై ఒకటవ కీర్తన మూడు నుంచి ఐదు వచనాలు. ఉపవాసం చేసే వారు చేయవలసిన పనులు. ఆ
నా అతిక్రమములు నాకు తెలిసి ఉన్నవి.
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి.
నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది.
ఆ
నీవు కేవలం నీకే విరోధంగా నేను పాపము చేసి ఉన్నాను.
ఆ
నీ దృష్టి ఎదుట నేను చెడునడత చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగుపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగుపడుదువు.
ఇక్కడ ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటున్నప్పుడు దేవుడు మనతో హెచ్చరిక చేస్తున్న మాట, నా అతిక్రమములు నాకే తెలిసే ఉన్నవి అంటున్నాడు. I know what made mistakes కదా, మన తప్పులు మనకు తెలిసే ఉంటాయి. నా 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 పాప దోషములు నాకు తెలిసి ఉన్నాయి అంటున్నాడు. ఆ నీకు కేవలము నీకే విరోధంగా నేను పాపము చేసి, ఆ
విరోధంగా నేను పాపము, నీ దృష్టి ఎదుట నేను చెడు నడత న- చేసి ఉన్నాను.
లేదా ఇవన్నీ కూడా every every nook and corner, ప్రతి మూలకి, ఏ వేరెవర్ you are, నువ్వు ఎక్కడున్నప్పటికి కూడా ఎవ్రీథింగ్ మస్ట్ బి కన్ఫెస్. దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఐదవ వచనం,
నేను పాపములో పుట్టిన
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను.
గర్భమును ధరించెను.
కొన్నిసార్లు మనం అనుకుంటాము, నో నో బ్రదర్, నేనేం తప్పు చేయలేదు. ఈ మాట ఎవరు చెప్పలేరు, కానీ ఓన్లీ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, can anybody prove me, is there any sin? నాలో పాపం ఉందని మీరు ఎవరైనా రూపించగలుగుతారా, రుజువు చేయగలుగుతారా అని చెప్పాడు. Nobody, everybody made mistake. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు పిల్లరా. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా మనం చూస్తున్నాం పిల్లరా. చదవండి అమ్మా, లేవి ఇరవై ఆరు ముప్పై తొమ్మిది. లేవి కాండము ఇరవై ఆరు ముప్పై తొమ్మిది. ఆ మీలో మిగిలిన వారు, ఆ లేవి కాండము ఇరవై ఆరు ముప్పై తొమ్మిది.
మీలో మిగిలిన వారు
మీలో మిగిలిన వారు మీ శత్రువుల దేశములో తమ దోషములను బట్టి క్షీణించిపోతు.
క్షీణించి
ఇక్కడ గమనించాలి పేరా, నీలో తప్పు ఉంటే, నీలో ద్వేషం ఉంటే, నీలో అవిధేయత ఉంటే శత్రువుల దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు చిక్కబడతావు. It means నీవెవరి దగ్గరికి వెళ్ళినా సరే నీ నీ పొరుగు వారు నిన్ను చిక్కించుకుంటారు. When you are when you are ruled by sin, పాపము నిన్ను ఏలితే ఆ విషయాన్ని మనం గమనించాలి పిల్లరా. అంత మాత్రమే కాదు, అక్కడ ఇంకొక మాట చెప్తున్నాడు. ఏమంటాడు అక్కడ? చదవరమ్మా ఇంకొక మాట. ఏమన్నాడు అక్కడ? మరియు
మరియు వారు తమ మీదికి వచ్చిన తమ తండ్రుల దోషములను బట్టి క్షీణించి.
అది కూడా ఉంది. There is there is one more thing. మరియు వారు తమ మీదకి వచ్చిన తమ తండ్రుల దోషమును బట్టి కూడా క్షీణించిపోతారు. ఇప్పుడు తల్లిదండ్రులుగా ఉన్న వారు ఏం చేయాలి? ఇప్పుడు they must be perfect in all aspects. అన్ని విషయాల్లో పరిశుద్ధంగా ఉండాలి. లీడ్ ఇన్ హోలీ లైఫ్, పరిశుద్ధ జీవితం జీవించాలి. When you commit anything wrong, it follows your children. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అంత మాత్రం కాదు, అక్కడే నలభై వచనం చదవమ్మా, వర్స్ ఫార్టీ.
వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును
వారు నాకు విరోధముగా చేసిన తిరుగుబాటును తమ దోషమును తమ తండ్రుల దోషమును ఒప్పుకొని
తాము నాకు విరోధముగా నడిచితిమనియు నేను తనకు విరోధముగా నడిచితిననియు తమ శత్రువుల దేశంలోనికి తమను రప్పించితిననియు ఒప్పుకొనిన ఎడల, అనగా లోబడనని తమ హృదయములు లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండన అనుభవింతుమని ఒప్పుకొనిన ఎడల, నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకము చేసుకొందును.
ఆ ఆ ఆ Yes, what I promise, what I made covenant between Jacob and me. నేను యాకోబుతో చేసిన నిబంధన నేను జ్ఞాపకం చేసుకుంటానని చెప్తున్నాడు. It is God's pure blessing. లేదా దేవునికి ఆశీర్వాదానికి దేవుడు మనం పిలిచాడు. యెహోషువ గ్రంథము ఏడు పంతొమ్మిది, యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయము పంతొమ్మిది వచనంలో. ఎస్, అప్పుడు యెహోషువ ఆకానుతో,
నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు
నా కుమారుడ ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను మహిమ చెల్లించి.
ఆయన ఎదుట ఒప్పుకొనిన నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా,
ఈ పెద్ద మనిషి ఆకాను ఏం చేశాడంటే, శత్రువులతో యుద్ధానికి వెళ్ళారు. హాయి అనేటువంటి చిన్న పట్టణం మీదకి యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళి అక్కడి నుంచి ఒక షీనారు వస్త్రము, బంగారు ఒక కమ్మె ఒకటి, ఇంకా కొంత కొంత బంగ్ విలువ గల వస్తువు తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకున్నాడు. ఇంట్లో గుడారంలో పెట్టేసి తవ్వి, మట్టి తవ్వి ఇంట్లో పెట్టేసి ఒక ఒక సంచి దాని మీద వేసాడు.
ఆ శత్రు దేశం మీదకి వెళ్తే యుద్ధంలో ఓడిపోయారు వీళ్ళు. అరే what happens, ఎవరు తప్పు చేశారు వీళ్ళందరిలో? సంబడి మేడ్ మిస్టేక్, ఇది ఎట్లా జరిగింది అన్నప్పుడు యెహోషువ ఆకాన్ని పిలిచాడు. ఆకాన్ని పిలిచి అక్కడ అడుగుతున్నాడు, ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను మహిమ చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని నీవు చేసిన దాన్ని మరుగు చేయక నాకు తెలుపమని నేను వేడుకొనుచున్నాను చెప్పగా, ధనాపేక్షత. ఎవరిప్పుడు ఇతను? ధనాపేక్షత. ఆకాను ఏమాయేనో అగ్నికి ఆహుతి ఆయెను. ధనాపేక్షత. He he running after the money. ధనాపేక్షత వెళ్ళిన కారణాన్ని బట్టి ఏమైపోయాడు? అగ్నికి ఆహుతి అయిపోయాడు. He was burnt alive. సజీవుడిగా ఉంటేనే మరణించాడు. మనం దేవునికి ఎంత నమ్మకంగా ఉండాలి ప్రియులారా. అక్కడ తర్వాత మనం చూస్తాం యెహోషువ అతను గద్దించిన సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. సెకండ్ శామ్యూయేల్ రెండవ సమూయేలు పన్నెండు పదమూడు. సెకండ్ శామ్యూయేల్ పన్నెండు పదమూడు. అయ్యా అన్ని కూడా తీస్తున్నావా? రైట్.
నేను పాపము చేసి తినని
నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకూడనట్లు యెహోవా నీ పాపమును.
పరిహరించెను.
Yes, he he made sin against God. దేవునికి వ్యతిరేకంగా దావీదు ఏం చేశాడు? పాపము చేశాడు కదా. ఈ పెద్ద మనిషి పెద్ద పొరపాటు చేశాడు దావీదు. ఆ పాపాన్ని బట్టి నేను పాపం చేశానని ప్రవక్త దగ్గర ఒప్పుకున్నాడు. నాతాను ప్రవక్త దగ్గర ఒప్పుకున్నాడు. He was accepting his sin in front of the prophet Nathan. నాతాను ప్రవక్త ఒప్పుకున్నాడు. ఆయన తర్వాత దేవుడు అతని ఆ బిడ్డను మొత్తి అతను చనిపోయాడనే సందర్భాన్ని మనం చూస్తున్నాం. ట్వంటీ ఫోర్ టెన్, అక్కడ ఇరవై నాలుగు పది, ఇరవై నాలుగు పది చూడండి నాన్న. ఆ, జనసంఖ్య చూసినందుకై ఇరవై నాలుగు పది రెండవ సమూయేలు చూచినందుకై దావీదు మనసు కొట్టుకొనగా అతడు నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని, ఎంత అవివేకినై దాన్ని చేసి తిని,
జనసంఖ్య చూచినందుకే దావీదు నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి యెహోవా కారణం కరుణయుంచి
యెహోవా కరుణ ఉంచి నీ దాసుడైన నా దోషమును పరిహరించమని యెహోవాతో మనవి చేశాడు.
పరిహరింపుమని
He was repented before God, King David. ఆయన జనసంఖ్య లెక్కించాడు. Because he was counting the census. అది జనసంఖ్య లెక్కించిన కారణాన్ని బట్టి there was a great famine, there was a great judgment come from the Lord. దేవుని దగ్గర నుంచి ఒక జడ్జిమెంట్ వచ్చేసింది. ఆయన ఒప్పుకున్నాడు, ప్రభా నన్ను క్షమించు, I made sin against you, నీకు వ్యతిరేకంగా నేను పాపము చేశానని అతను ఒప్పుకుంటున్నాడు. ప్రియులారా, Job thirty three twenty seven. యోబు గ్రంథము ముప్పై మూడు ఇరవై ఏడు, ముప్పై మూడు ఇరవై ఏడు, Job thirty three twenty seven. అప్పుడు వాడు
అప్పుడు వాడు మనుషుల ఎదుట
అప్పుడు వాడు మనుష్యుల ఎదుట సంతోషించ అట్లు అట్లని ఇట్లని పలుకును, యథార్థమైన దాన్ని వ్యత్యాసపరిచి నేను పాపము చేసి తిని.
సంతోషించు ఇట్లని పలుకును. యథార్థమైన దానిని వ్యత్యాసపరిచి అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు.
ఆమేన్. కొన్నిసార్లు మనము when we commit sin against God, దేవునికి వ్యతిరేకంగా మనం ఏదైనా తప్పు చేస్తే God will definitely punish us, whatever it may be. అంటే మనం అనుకోవచ్చు ఒక స్త్రీతో వ్యభిచారం కాదు, త్రాగుడు కావచ్చు, లేకపోతే గుట్కాలు కావచ్చు, లేకపోతే whatever you did, everything will be count before God. కొంతమంది వదరబోతులుగా ఉంటారు కదా, వదరబోతులు అంటే విస్తారమైన మాటలు మాట్లాడతారు కదా, కొంతమంది ఆ చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారు. Everything, every every inch to inch, everything will be count before God. నా అతిక్రమమును ఒప్పుకొను కొందును అనుకుంటుంది కదండి. మనం ఏం చేయాలంటే we must confess from our sins. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు, సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. ఆ అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
రైట్. రక్తము కార్చిన రాక్షకుడా, కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతింతును. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు.
విడిచిపెట్టువాడు కనికరం
They will get compassion from the Lord. లేదా నీవు నేను కనికరం పొందాలంటే ఏం చేయాలి? అతిక్రమాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ప్రభా, I made this commit, I made this mistake, you please forgive me, నన్ను క్షమించు. జెర్మియా త్రీ థర్టీన్, ఇర్మియా గ్రంథము మూడు పదమూడు, ఇర్మియా గ్రంథము మూడు పదమూడు. ఆ నీ దేవుడు యెహోవా మీద
తిరుగుబాటు చేయుము చే- చేయుచు నా మాటను అంగీకరింప
తిరుగుబాటు చేయొచ్చు, నా మాటను అంగీకరింపగా ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలిసి కొనుటకు నీవు ఇటు అటు పోయినా నీ దోషమును ఒప్పుకొనుము. ఇదే ఎస్.
యెహోవా వాక్కు.
కొన్నిసార్లు మన మన బంధువులు పిలుస్తారు కదా, అమ్మ పిలుస్తారు కదా, మన చుట్టాలు పిలుస్తారు. చుట్టాలు బంధువులు పిలిచి ఏయ్ ఇది తీసుకో, ఇది తిను, ఇది చేయని చెప్తా ఉంటారు. No make mistake. అక్కడేమంటాడు? నీ దేవుడు యెహోవా మీద తిరుగుబాటు చేయుచు నా మాటను అంగీకరింపక ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలుసుకొనుటకు నీవు ఇటు అటు పోయిన ఆ దోషమును ఒప్పుకొనుచు ఒప్పుకొనమంటాడు కదా. మనం చాలా జాగ్రత్తగా, ఎంతమంది నాకు తెలిసినంత వరకు కొంతమంది ఈ చెట్ల కిందకు పోయేవాళ్ళు కదా, ఎంతమంది తెలుసన్నమాట కదమ్మా. అక్కడ ఏం చేసేవాళ్ళు? ఇది అదే చెప్తున్నాడు ఇక్కడ వాక్యం. You should not commit that kind of sin. That is the sin before God. ఒకటవ యోహాను ఒకటి ఎనిమిది, ఫస్ట్ జాన్ వన్ ఎయిట్.
మనము పాపము లేని వారమని
మనము పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనలను మనమే మోసపుచ్చుకొందము, మరియు మనలో సత్యము ఉండదు.
ఉండదు.
ఆ కంటిన్యూ చేయ.
మన పాపములను మనం ఒప్పుకొని ఎడల
ఎస్, మన పాపములను ఒప్పుకుని ఎడల నమ్మదగిన వాడును నీతిమంతుడును ఆ
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
దుర్నీతి నుండి మన చేయను.
మనము పాపములు చేయలేదని
మనము పాపము లేదని చెప్పుకుని యెడల
ఆయనను అబద్ధికునిగా చేయువారు
చేయవారు మగుదము, మరియు ఆయన వాక్యము మనలో.
ఉండదు.
నేనేం తప్పు చేయలేదు బ్రదర్ కదా. ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారి గురించి తీర్పు తీర్చున్న ఒక వ్యక్తి పిలాతు, ఈ నీతిమంతుని దోషము నా మీద నా కుటుంబం మీద ఉండద్దని ఏం చేశాడు? చేతులు కడుక్కున్నాడు. We must wash our hands. పిల్లరా, నేను ఇంకొక రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. చూడండి, అక్కడ ఇంకొక మాట చూస్తున్నాం. ఆ జోబ్ యోబు గ్రంథం ముప్పై ఒకటి ముప్పై మూడు ముప్పై ఒకటి ముప్పై మూడు. ఆదాము చేసినట్లు
నా దోషములను దాచిపెట్టుకొని
అది ఆదాము ఏం చేస్తున్నాడు? తప్పు చేసి పండు తినొద్దంటే పండు తిని మళ్ళీ తప్పు ఒప్పు ఒప్పుకోట్లా. ఇదిగో ఈ అవ్వ చేసింది, ఈ పాము చేసింది, ఇది ఆ సర్పం చేసింది అని చెప్తున్నాడు. ఆదాము చేసినట్లు నా దోషములను నేను దాచిపెట్టుకొని అంటాడు కదా. మనం దేవుని దగ్గర దాచిపెట్టుకొనకూడదు పిల్లలు. సామెతలు ముప్పై ఇరవై, సామెతలు ముప్పై అధ్యాయం ఇరవై వచ్చిన.
జారిని యొక్క చర్యను ఇట్టిదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరుగునను అంటాడు. How nonsense. సామెతలు ముప్పై ఇరవై కదమ్మా. జారిని యొక్క చర్య అట్టిదే, అది తిని నోరు తుడుచుకొని ఏ దోషము ఎరుగనందు కదా.
తుడుచుకొని ఎరుగను.
గమనించాలి. ఇంకొక మాట కూడా చూసి నేను ముగిస్తా. ఇర్మియా రెండు ఇరవై మూడు, ఇర్మియా రెండు ఇరవై మూడు లాస్ట్ అండ్ ఫైనల్. ఇంకొక మాట చూస్తాం. ఇర్మియా రెండు ఇరవై మూడు.
నేను అపవిత్రత నొందిన దానిని
నేను అపవిత్రత నొందిన దానను కాను, బయలుదేవతలను అనుసరించి పోవుదానను కాను అని నీవు ఆ
కాను, బయలుదేవతలను అనుసరించి పోవుదానను ఎట్లనుకొందువు? లోయలో నీ మార్గములను చూడుము, నీవు చేసిన దానిని తెలుసుకొనుము.
ఆ
నీవు త్రోవలో ఇటు అటు తిరుగులాడి బడిగల ఒంటెవు, అరణ్యములో గల
ఆ చాలు చాలు. అక్కడ ఇరవై ముప్పై ఐదు వచ్చిందమ్మా. అక్కడ ముప్పై ఐదు కూడా, ముప్పై ఐదు.
అయినను అయినను నీవు నిర్దోషిని,
అయినను నీవు నీ దోషిని నిశ్చయముగా అని ఆయన కోపము నా మీద నుండి తొలగిపోవునని చెప్పుకొనుచున్నావు.
ఆయన కోపము
ఇదిగో
పాపము చేయలేదని నీవు చెప్పిన దానిని బట్టి నీతో నాకు వ్యాజ్యము కలిగినది.
అది నేను పాపం చేయలేదని అనొద్దు, మళ్ళా ఒప్పుకోవాలి దేవుని దగ్గర. ప్రభా, I made mistake, you please forgive me. ఒక్క మాట కదండి. ఫస్ట్ మనం చూసాము కీర్తనలు ముప్పై రెండు ఐదులో, ముప్పై రెండు ఐదులో నా దోషము కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములను ఒప్పుకుందని అనుకుంటాను. నీవు నా దోషం ఏం చేసావు? పరిహరించి అన్నా. God cleanse our sins. దేవుని దగ్గర ఒప్పుకుందాం. అలాంటి కృపకి, అలాంటి కృపలో మనందరినీ దేవుడు పరిశుద్ధులుగా దీవించి ఆశీర్వదించను గాక. అందరు తలవంచుకున్నట్టయితే ప్రార్థన చేస్తాం. స్తోత్రములు. ప్రేమ గల తండ్రి, కీర్తన గ్రంథము ముప్పై రెండు ఐదో వచనం ద్వారా నేను నా దోషములను కప్పుకొనక ఒప్పుకొంటిని, నేను నా పాపముల విషయమై పరిహారం నొందితినని మీ లేఖనం ద్వారా మాతో హెచ్చరిక చేశా. నీ కృపకు మమ్మల్ని పాత్రలుగా చేసినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియజేస్తూ సకల ఘనత మహిమా ప్రభావం అర్పిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ పునరుద్ధాన ఉదయకాల శుభముతో నింపి సహాయించమని ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఒకసారి యేసుక్రీస్తు శుభనామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ ఈ పునరుద్ధాన శుభముతో నింపి దీవించి ఆశీర్వదించును గాక.